ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఇంట్లో ఎప్పుడైతే నిండుగా దైవశక్తి ఉంటుందో అప్పుడు మన ఇంట్లో ఏ సమస్యలు లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది కాబట్టి ఒకవేళ మీ ఇంట్లో కనుక దైవశక్తులు ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి అలాగే మీ ఇంట్లోకి దైవశక్తులను ఆహ్వానించాలంటే ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఇంట్లో దీపారాధన చేస్తే ఆ దీపం నుంచి వచ్చే వల్ల మీ ఇంట్లో దైవశక్తులు ఏర్పడతాయి సాధారణంగా దీపారాధనకు నువ్వుల నూనె కాని ఆవు నెయ్యినిగాని ఉపయోగిస్తాము దీపం నుండి వెలువడే ఈ పొగను మన పీల్చడం వల్ల మనకు మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది వారంలో ఒకసారైనా మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో రాళ్ల ఉప్పుని వేసి ఇంటిని తుడుచుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ నశించి దైవశక్తులు ప్రవేశిస్తాయి అలాగే స్నానం చేసే నీటిలో కూడా కొంచెం రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి ఇలా చేస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దైవశక్తులు తిరుగుతూ ఉంటాయి అలాగే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మీ ఇంట్లో సాంబ్రాని పొగవేయాలి దీనివల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి దైవశక్తులు ఆకర్షించబడతాయి తద్వారా లక్ష్మీదేవి సంతృప్తి చెంది మీ ఇంట్లో కుబేర స్థానం బలపడుతుంది దీనివల్ల మీ ఇంటి ధనం బాగా పెరుగుతుంది ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి పూజ గదిలో దేవుని ముందు పెట్టి పూజ చేసుకోవాలి పూజ చేసిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది ఎవరైతే ఇలా పూజ చేస్తారో వాళ్ల ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు ఉంటారు ఇంట్లో పవిత్రమైన వాతావరణం లేనప్పుడు దుష్టశక్తులు ప్రవేశిస్తాయి అలా దుష్టశక్తులు మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలని పండితులు చెబుతున్నారు గుమ్మానికి మామిడి తోరణాలు ఉంటే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు కాబట్టి ప్రతి శుక్రవారం మీ గుమ్మానికి మామిడాకులు కట్టడం మరిచిపోవద్దు రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు మీ ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది అలాగే ఏ ఇంట్లో అయితే అందరూ సంతోషంగా గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుంది కాని కొంతమంది ఇళ్లలో మాత్రం తరచూ గొడవలు ఉంటాయి అలాంటి ఇళ్లలో మాత్రం దైవశక్తులు అస్సలు ఉండవు ఎవరికైనా నరదిష్టి తగిలితే వాళ్లకి తరచూ తలనొప్పి రావడం వికారంగా ఉండడం వాంతులు అవ్వడం అలాగే ఒంట్లో నలతగా అనిపిస్తుంటుంది ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉంటే వాళ్లకి ఖచ్చితంగా నరదిష్టి తగిలినట్టే హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శకునంగా భావిస్తారు కాని మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం పాలు మాడిపోవడం లేదా చేతిలో నుంచి కింద పడిపోవడం ఇలా తరచూ జరిగితే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని సంకేతం మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుంది అదే ఒకవేళ మీకు బ్రహ్మముహూర్తంలో మేలుకువ వస్తే మాత్రం మీరు చాలా అదృష్టవంతులని అర్థం రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు కాని అర్ధరాత్రి గజ్జెల శబ్దం వినిపిస్తే మాత్రం అది చాలా శుభసూచకం అర్ధరాత్రి గజ్జెల మూత వింటే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని సంకేతం దీపారాధన చేసే సమయంలో దీపం కుంది కింద ఒక చిన్న పల్లెం పెట్టి ఆ పల్లెంలో కొద్దిగా నీరు పోసి దీపం వెలిగిస్తే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే రాళ్ల ఉప్పును చూడండి ఇలా రాళ్ల ఉప్పును చూడటం వల్ల మీ జీవితంలో అదృష్టం పెరిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అలాగే కొంచెం రాళ్ల ఉప్పును మీ పర్సులో పెట్టుకుంటే ఆర్థికంగా మీకు బాగా కలిసొస్తుంది అలాగే చాలామంది ఇళ్లలో కొంతమంది ఎప్పుడూ నీరసంగా ఉంటారు అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉందని సంకేతం ఏ ఇంట్లో అయితే దరిద్రదేవత ప్రవేశిస్తుందో ఆ ఇంట్లో ఉన్న పిల్లలు తల్లిదండ్రుల మాటలను చేయరు పెద్దల పట్ల గౌరవం చూపించరు అలాగే కొంతమంది ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళు చిన్న విషయాలకే ఏడుస్తూ ఉంటారు ఇలా మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్లు కూడా చీటికి మాటికి ఏడుస్తూ ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లోకి దరిద్రదేవత రాబోతుందని అర్థం చేసుకోవాలి అలాగే కొంతమంది ఇళ్లలో తరచూ అన్నం మాడిపోవడం పప్పు మాడిపోవడం జరుగుతూ ఉంటుంది ఏ ఇంట్లో అయితే ఇలా కూరలు మాడిపోతూ ఉంటాయో అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత ఉందని అర్థం అలాగే ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమలు వేసి మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు అలాగే మీ ఇంటి గుమ్మం ముందు వినాయకుని పటం కాని హనుమంతుని పటం కాని పెట్టుకుంటే చాలా మంచిది ఈ దేవుళ్ల పటాలు ఇంటి ముందు ఉంటే మీ ఇంట్లో ఉన్నవాళ్లకి అంతా మంచి జరుగుతుంది చాలామంది ఇళ్లలో ఎక్కువగా బూజు ఉంటుంది మీ ఇంట్లో కనుక బూజు ఉంటే రాబోయే కాలంలో మీ ఇంటికి కష్టాలు ప్రారంభమవుతాయని సంకేతం కాబట్టి మీ ఇంట్లో ఎక్కడైనా బూజు కనిపిస్తే వెంటనే వాటిని తొలగించండి లేదంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి అలాగే మంచం మీద కూర్చుని భోజనం చేస్తే మీ ఇంట్లో అప్పులు పెరుగుతాయి కాబట్టి కూడా మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు గోమాతలో సకల దేవుళ్ళు ఉంటారు ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవతకు నివాసం ఉంటుంది కాబట్టి నెలలో ఒకసారైనా మీ చేతుల మీదగా గోమాతకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ప్రాప్తిస్తుంది తక్కువ సమయంలో మీరు ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని దేవునికి నమస్కారం చేయండి ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది మీ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్క ఉంటే చాలా మంచిది తులసి మొక్కకు పూజలు చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అలాగే చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేసేస్తున్నారు కానీ వాస్తు శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు రాత్రి సమయంలో వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్టశక్తులను అవహిస్తాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి